రాష్ట్రంలో సంచలనం రేకెత్తించిన నకిలీ మద్యం వ్యవహారంలో Jogi Ramesh పాత్ర ఉంది అనేది ఆ సిట్ అధికారులు అయితే ఆ నిగ్గు తేల్చారు. ఇప్పటికే జనార్దన్ రావు Jogi Ramesh చెబితేనే నేను నకిలీ మద్యం కేంద్రాలు ఏర్పాటు చేశానని చెప్పి ఆల్రెడీ ఒప్పుకున్న నేపథ్యంలో సిట్ అధికారుల దర్యాప్తులో పూర్తి స్థాయి ఆధారాలు అయితే సేకరించి దాదాపుగా యాభై ఐదు పేజీల ఆ అభియోగ పత్రాన్ని అయితే కోర్టులో దాఖలు చేశారు. దానిలో కొన్ని కీలక అంశాలను అయితే పేర్కొన్నారు. అందులో ప్రధానమైనది ఏంటంటే జోగి రమేషే అద్దేపల్లి జనార్దన్ రావు చేత నకిలీ మద్యం కేంద్రాలను ఏర్పాటు చేయించాడు. ఎందుకు అంటే వాటి మీద దాడులు చేయించి ఆ బురదను chandrababu మీద, కూటమి ప్రభుత్వం మీద చల్లాలి అనే ఉద్దేశంతోనే నకిలీ మద్యం కేంద్రాలను అయితే ఏర్పాటు చేయించినట్టుగా ఆ సిట్ అధికారులు అయితే కుండబద్దలు కొట్టారు. సో అద్దేపల్లి జనార్దన్ రావుకు డబ్బు ఆశ చూపి, వాస్తవానికి అద్దేపల్లి జనార్దన్ రావు గతంలో వీడియోలో కూడా చెప్పాడు ఏమని, వాస్తవానికి నేను వైసీపీ హయాంలో నకిలీ మద్యం తయారు చేశాను, అమ్మాను కూడా. బట్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాకు అమ్మటం సాధ్యపడలేదు. అధికారులు కావచ్చు లేదా ఇతరులు కావచ్చు, వ్యవహారం అంతా వ్యవస్థ స్ట్రిక్ట్గా మారటంతో నేను రిస్కులో పడితే గతంలో అన్నీ కూడా బయట తవ్వుతారనే ఉద్దేశంతో నేను నకిలీ మద్యం తయారు చేయడం ఆపేశా. అలాంటి సమయంలో ఒకసారి Jogi Ramesh ఫోన్ చేసి నకిలీ మద్యం తయారీ ఏర్పాటు చేయాలి, తరువాత నేను దాని మీద దాడి చేయిస్తాను, నువ్వు ఇదే దేశంలో లేని సమయంలో నేను దాడులు చేయిస్తాను, కాబట్టి నీకు కూడా ఆ సంబంధం ఉండదు. అప్పుడు ఆ ములకల చెరువు ఘటనప్పుడు టీడీపీ ఇన్ఛార్జు జయచంద్రరావుని ఆ ఇరికించవచ్చు. ఎందుకంటే వీళ్ళిద్దరూ ఒకప్పుడు క్లాస్మేట్స్, జనార్దన్ రావు జయచంద్ర ఆ టీడీపీ ఇన్ఛార్జ్ వీళ్ళిద్దరూ ఒకప్పుడు క్లాస్మేట్స్ కాబట్టి బలంగా అందరూ కూడా నమ్ముతారు. వాళ్ళని ఇరికిస్తే ఆ బురదంతా chandrababu కంటించవచ్చు అనే ఉద్దేశంతో ఆ డబ్బు ఆశ చూపి అద్దేపల్లి జనార్దన్ రావు చేత అయితే పెట్టించాడు. ఈ విషయం వాంగ్మూలంలో కూడా ఒప్పుకున్నాడు. దీనికి సంబంధించి ఆ సిట్ అధికారులు అయితే కొంత కీలక సమాచారాన్ని సేకరించారు. అందులో ఏముందనేది ఒకసారి చూద్దాం. సో నకిలీ మద్యం తయారీ కేంద్రాలు పెట్టించింది జోగి రమేషే, అద్దేపల్లి జనార్దన్ రావు మిగతా నిందితులతో కలిసే నేరపూరిత కుట్ర, ఆ నకిలీ మకిలీని కూటమి ప్రభుత్వానికి పూయాలనే దురుద్దేశం, ప్రలోభ పెట్టి జనార్దన్ రావును పావుగా వాడుకున్న జోగి ప్రాథమిక అభియోగ పత్రంలో సిట్ వెల్లడి. సో పూర్తి ఆధారాలతో Jogi Ramesh కుట్రనైతే బయటపెట్టింది. అంటే చూడండి, chandrababu గారి మీద బురద జల్లటానికి ముఖ్యంగా అప్పటికే లిక్కర్ స్కామ్లో వైసీపీకి చెందిన అనేక మంది అరెస్ట్ అవటం, అలాగే అధికారులు అరెస్ట్ అవటంతో దాన్ని డైవర్ట్ చేయటం కోసమై ఉండొచ్చు బహుశా. దాన్ని డైవర్ట్ చేయాలంటే కూటమి ప్రభుత్వ హయాంలో నకిలీ మద్యం తయారీ జరుగుతుందనే వార్తను వ్యాప్తి చేస్తే అసలు ఇష్యూని డైవర్ట్ చేయొచ్చనే ఉద్దేశమో, లేదా మరి పైనుంచి ఎవరికైనా జోగి రమేష్కి ఏమన్నా పైనుంచి టార్గెట్ ఇచ్చి నువ్వు ఇలా చెయ్యి, దీన్ని డైవర్ట్ చేద్దామని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తుల దగ్గర నుంచి ఏమైనా ఆదేశాలు వచ్చాయో మనకైతే తెలియదు. కానీ మొత్తంగా Jogi Ramesh అయితే అద్దేపల్లి జనార్దన్ రావు చేత నకిలీ మద్యం కేంద్రాలు పెట్టించాడు. అది వాస్తవం. అద్దేపల్లి జనార్దన్ తనంతట తాను పెట్టలేదు. కానీ వైసీపీ హయాంలో నకిలీ మద్యం తయారు చేసి అమ్మిన మాట వాస్తవం. తెలంగాణ నుంచి తక్కువకు మద్యాన్ని తీసుకొచ్చి ఏపీలో వేరొక బాటిల్లో పోసి లేబుల్స్ మార్చేసి అధిక ధరకు అమ్మిన మాట వాస్తవం. గతంలో దీని మీద ప్రశ్నించబోయిన తెలంగాణ సిండికేటుకు సంబంధించినటువంటి వ్యక్తులను Jogi Ramesh మనుషులు బెదిరించిన మాట కూడా వాస్తవం. దీని గురించి మాట్లాడితే ఆ అటుపక్క మంత్రి ఉన్నాడు కాబట్టి మీకు ఇబ్బంది ఎదురవుద్దని చెప్పి తెలంగాణలో మద్యం సిండికేట్ వ్యాపారులను కూడా బెదిరించి అక్కడ నుంచి తక్కువకి మద్యాన్ని తెచ్చి ఇక్కడ అధిక ధరకు అమ్మారు. వీటన్నిటిలో కూడా జనార్దన్ పాత్ర ఉంది, లేదని మనం చెప్పట్లా. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత లేదు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తయారు చేయలే. వాస్తవానికి ములకల చెరువు విషయంలో వైసీపీకి ఎదురు దెబ్బ. ఎప్పుడైతే chandrababu గారు పార్టీ ఇన్ఛార్జిని సస్పెండ్ చేయడంతో పాటు పూర్తి స్థాయి విచారణకు ఆదేశించారో, సొంత పార్టీ నేతను సైతం chandrababu వెంటనే సస్పెండ్ చేయడంతో chandrababu గారికి పేరు వచ్చింది. అంటే ఇలాంటి విషయాల్లో chandrababu గారు ఎవరిని ఉపేక్షించరు అనే ఒక టాక్ బయటకు వచ్చింది. సో వాళ్ళు మొ మొలకల చెరువులో అనుకున్న టార్గెట్ రీచ్ అవ్వాల, అనుకున్నటువంటి మైలేజ్ వైసీపీకి రాలా. అప్పుడేం చేశారు, ప్లాన్ బి ఇబ్రహీంపట్నం ఆల్రెడీ ఇక్కడే గతంలో కూడా జరిగింది నకిలీ మద్యం. సో అదే ప్లేస్లో మళ్ళీ వెంటనే అక్కడ నకిలీ మద్యం ఉందని చెప్పి మరొక లీక్ ఇచ్చి పోలీసుల కంటే ముందు సాక్షి ప్రతినిధులను పంపి సో మళ్ళీ అక్కడ కూడా జరిగింది అని మళ్ళీ దాన్ని ప్రచారం చేశారు. అంటే ములకల చెరువులో ఎఫెక్ట్ రాలేదు కాబట్టి ప్లాన్ బిగా ఇబ్రహీంపట్నాన్ని వాడారు. సో ఇదంతా ఒక ప్రీ ప్లానెడ్గా చేసినటువంటి వ్యవహారం. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన ములకల చెరువు, ఇబ్రహీంపట్నం నకిలీ మద్యం తయారీ కేంద్రాలు ఏర్పాటు చేయించింది వైకాపా నేత మాజీ మంత్రి జోగి రమేష్ అని సిట్టు నిగ్గు తేల్చింది. ప్రధాన నిందితుడైన అద్దేపల్లి జనార్దన్ రావుకు మూడు కోట్లు ఇస్తానని ప్రలోభ పెట్టి పావుగా వాడుకుని నేరపూరిత కుట్ర నడిపించినట్లు గుర్తించింది. ఈ నకిలీ మకిలీని కూటమి ప్రభుత్వానికి పూయాలనే దురుద్దేశంతోనే ఈ కుట్రకు పాల్పడినట్టు వెల్లడించింది. నకిలీ మద్యం తయారీ కేంద్రాల ఏర్పాటు సమాచారాన్ని ఎక్సైజ్ అధికారులకు చేరవేసి వాటిపై దాడులు చేయించడం, అంతకు ముందే అద్దేపల్లి జనార్దన్ రావును ఆఫ్రికా పంపడం లాంటివన్నీ కూడా జోగి రమేషే చేశాడు. ఈ మేరకు తాజాగా దాఖలు చేసినటువంటి అభియోగ పత్రంలో అయితే పొందుపరిచారు. ఎనిమిది మంది నిందితులపై అభియోగాలు మోపింది. నకిలీ మద్యం దందా వల్ల ఆ కూటమి ప్రభుత్వానికి దాదాపుగా తొమ్మిది కోట్ల రూపాయల నష్టం కూడా వచ్చిందని చెప్పి ఆ సిట్ అధికారులు అయితే పేర్కొన్నారు. వైకాపా హయాంలోనే ఈ జోగి రమేష్, అద్దేపల్లి జనార్దన్ రావు కుటుంబాలు చిన్నప్పటి నుంచి కూడా ఇబ్రహీంపట్నంలోనే ఉండేవి. సో వీరి మధ్య సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. వాస్తవానికి జోగి రమేష్, ఆయన సోదరుడు జోగి రాము రెండు వేల ఆరు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య స్వర్ణ బార్లో భాగస్వాములుగా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో దాని పేరుని ఏం చేశారంటే చెర్రీ బార్గా మార్చారు. వీరిద్దరి సహకారంతో జనార్దన్ రావు ఏం చేశాడు, బాలాజీ బార్ అనే ఒక బార్ని కొన్నాడు రెండు వేల పదమూడులో. తర్వాత దాని పేరును ఏఎన్ఆర్ రెస్టారెంట్ అండ్ బార్గా మార్చి రెండు వేల పద పదిహేడులో ఇబ్రహీంపట్నం బార్ యజమానులంతా సిండికేట్గా ఏర్పడ్డారు. అందులో జోగి రమేష్, జోగి రాము అంటే Jogi Ramesh సోదరుడు జోగి రాము కూడా కీలకంగా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల వరకు కూడా ఈ సిండికేటు అలాగే కొనసాగింది. సో దీనికి సంబంధించిన మరికొంత సమాచారం ఉంది, చూద్దాం. వైకాపా హయాంలో అద్దేపల్లి జనార్దన్ రావు, జగన్మోహన్ రావులు Jogi Ramesh అండదండలతోనే తెలంగాణలో తక్కువ ధరకు మద్యం కొని ఏపీకి తీసుకొచ్చి వేరే బాటిళ్లలో నింపి అధిక ధరకు విక్రయించేవారు. జనార్దన్ రావుకు అడ్డొస్తే తీవ్ర పరిణామాలుంటాయని Jogi Ramesh, జోగి రాము తెలంగాణ మద్యం సిండికేట్లో భాగస్వాములైనటువంటి షేక్ షరీఫ్, మహంకాళి పూర్ణచంద్రరావు, తుంగల సుధాకర్ అనే వారిని బెదిరించారంటే తెలంగాణ మద్యం సిండికేట్లో వీళ్ళు ముగ్గురు భాగస్వాములు. సాధారణంగా ఏంటంటే అక్కడ నుంచి మద్యం తక్కువ కొనుక్కొచ్చి ఇక్కడ ఏపీలో అమ్ముతామంటే వాళ్ళు చూస్తూ ఊరుకోరు. సో దాన్ని ప్రశ్నించే ప్రయత్నం చేస్తే తెచ్చేది ఎవరు? జనార్దన్ రావు తెచ్చి అమ్మేది. సో జనార్దన్ రావుకు మీరు అడ్డెళ్తే ఇబ్బంది పడతారని బెదిరించింది ఎవరు? Jogi Ramesh, Jogi Ramesh సోదరుడు జోగి రాము. సో వీళ్ళిద్దరూ కూడా బెదిరిస్తే వాళ్ళు అక్కడ గమ్మునుండిపోయారు. ఎందుకంటే ఇక్కడ పవర్లో ఉన్నారు, రెండోది ఆయన మంత్రిగా ఉన్నాడు కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఎదుర్కోలేమని చెప్పి వాళ్ళు సైలెంట్గా ఉండిపోయారు. Jogi Ramesh మంత్రిగా ఉన్నప్పుడు ఆయన అండదండలతోనే అద్దేపల్లి జనార్దన్ రావు ఇబ్రహీంపట్నంలోని పాత ఏఎన్ఆర్ బార్లో నకిలీ మద్యం తయారీ కేంద్రం ఏర్పాటు చేశారు. నేను చెప్పే కదా, రెండు వేల పదమూడులో బాలాజీ అనే ఒక బార్ను కొని దాన్ని ఏఎన్ఆర్ బార్ అండ్ రెస్టారెంట్గా మార్చాడు అద్దేపల్లి జనార్దన్ రావు. ఎప్పుడైతే Jogi Ramesh మంత్రి అయ్యాడో, సో మంత్రి అవ్వగానే వీళ్ళకి పవర్ కూడా పెరిగింది. దీంతో ఏం చేశాడు, తన దగ్గర ఉన్నటువంటి ఈ బార్లోనే ఏఎన్ఆర్ బార్లోనే నకిలీ మద్యం తయారీ కేంద్రాన్ని కూడా ఓపెన్ చేశాడు. అద్దేపల్లి జనార్దన్ రావు, ఆయన సోదరుడు జగన్మోహన్ రావులు, Jogi Ramesh ఆయన సోదరుడు జోగి రాములకు రెండు మూడు నెలలకు ఒకసారి మూడు నుంచి ఐదు లక్షలు ముట్ట చెప్పేవాళ్ళు. అంటే కేవలం వీళ్ళ జోలికి ఎవరు రాకుండా అడ్డుకుంటున్నట్టుగాను ప్రతి నెల కప్పంలాగా వీళ్ళు కట్టేవాళ్ళు అనమాట. జనార్దన్ రావును అలా ఆయన సోదరుడు కట్టేవాళ్ళు. సో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక నిఘా పెరగడంతో ఈ మొత్తాన్ని కూడా ఆపేశారు. ఆఫ్రికా పంపించింది Jogi Ramesh. ఈ ఘటన మొత్తం జరిగేటప్పుడు కీలక నిందితుడు జనార్దన్ రావు ఆఫ్రికా వెళ్ళిపోయాడు. ఎలా వెళ్ళిపోయాడు అంటే Jogi Ramesh పంపాడు. తంబాలపల్లి నుంచి గత ఎన్నికల్లో పోటీ చేసిన జయచంద్రారెడ్డి ఇంజనీరింగ్ లో తన క్లాస్మేట్ కావడంతో అద్దేపల్లి జనార్దన్ రావు అప్పట్లో ఆయన తరపున ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నాడు. ఈ విషయం జోగి రమేష్కు తెలుసు. దీంతో కూటమి అధికారంలోకి వచ్చాక బురద జల్లాలనే కుట్రతో జనార్దన్ రావును ముందు పెట్టి Jogi Ramesh తంబళ్లపల్లి నియోజకవర్గం ములకల చెరువులో తొలుత నకిలీ మద్యం తయారీ కేంద్రం ఏర్పాటు చేయించి దాని స్టాకు సిద్ధమయ్యాక దానిపై దాడి చేయించాడు. వాస్తవానికి అద్దేపల్లి జనార్దన్ రావు, జయచంద్రారెడ్డి అప్పుడు ఆ తంబళ్లపల్లి నియోజకవర్గం నుంచి పోటీ చేసినటువంటి టీడీపీ క్యాండిడేట్ జయచంద్రారెడ్డి, ఆ అద్దేపల్లి జనార్దన్ రావు ఇంజనీరింగ్లో క్లాస్మేట్స్. సో వీటన్నిటినీ పక్కపెట్టి గత ఎన్నికల సమయంలో జయచంద్రారెడ్డి గెలవాలని జనార్దన్ రావు ప్రచారంలో కూడా పాల్గొన్నాడు. అప్పుడేమవుద్ది, ఒక రకంగా తన ఫ్రెండ్ కోసం పాల్గొన్నా కానీ అది పార్టీ రిలేటెడ్గా అయిపోద్ది. అంటే టీడీపీ కోసం ప్రచారం చేశాడు, టీడీపీ మనిషి అని ముద్ర వేయటానికి ఈజీగా అవకాశం ఉంది. సో ఇది జోగి రమేష్కు తెలుసు, ఆ జయచంద్రారెడ్డి తరపున ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నాడని, వీళ్ళిద్దరూ ఫ్రెండ్స్ అని ఇది జోగి రమేష్కు తెలుసు. సో Jogi Ramesh ఇదే అదునుగా చేసుకున్నాడు. కాబట్టి ములకల చెరువులోనే వాస్తవానికి జనార్దన్ రావుని ఆ నకిలీ మద్యం కేంద్రం స్టార్ట్ చేయన్నప్పుడు నేను ఇబ్రహీంపట్నంలో స్టార్ట్ చేస్తానని చెప్పాడంట.
నోనో ఇబ్రహీంపట్నంలో వద్దు, ములకల చెరువులో స్టార్ట్ చేయి, తంబలపల్లి నియోజకవర్గం కదా, అప్పుడైతే మీ జయచంద్రారెడ్డి మీ ఇన్ఛార్జ్ కూడా ఈ మకిలీని అంటించవచ్చని ఉద్దేశంతో చెప్పడంతో అక్కడైతే ఏర్పాటు చేశారు. సెప్టెంబర్ పదిహేను పదహారు తేదీల్లో Jogi Ramesh, రాము, జనార్దన్ సంప్రదించి జయచంద్రారెడ్డి ఎక్కడున్నారని ఆరా తీస్తే అప్పుడు టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి జయచంద్రారెడ్డి ఆఫ్రికాలో ఉన్నాడని తెలిసింది. దాంతో ఏం చేశారు, నువ్వు కూడా ఆఫ్రికా వెళ్ళిపో, నీకు మూడు కోట్లు ఇస్తామని చెబితే ఆ డబ్బుకు ఆశపడి జనార్దన్ రావు ఆఫ్రికా వెళ్ళిపోయాడు. జనార్దన్ రావు ఆఫ్రికా వెళ్ళిన తరువాతే ములకల చెరువులో నకిలీ మద్యం తయారీ జరుగుతుందని లీక్ ఇచ్చి పట్టించింది Jogi Ramesh. సో అక్కడ మైలేజ్ రాకపోవడంతో ఇబ్రహీంపట్నంలో కూడా మద్యం తయారీ ఉందని చెప్పి మళ్ళీ లీకించి పట్టించింది కూడా జోగి రమేషే. విచిత్రం ఏంటంటే పోలీసుల కంటే ముందు సాక్షి ప్రతినిధులు వెళ్ళేవాడు. సాక్షి పోలీసులు అడుగు పెట్టారో లేదో వెనకమాల సాక్షి ప్రతినిధులు అలాగే వైసీపీ నాయకులు కూడా వెళ్ళేవాడు. అరే వీళ్ళే మద్యం తయారు చేయించి వీళ్ళే పట్టించి Jogi Ramesh ఎంత హడావిడి చేశాడు ఆ రోజు. కానీ అసలు నిందితుడు ఈ రోజు ఎవడు జైల్లో కూర్చుంది ఎవడు? Jogi Ramesh. సో అంటే మొత్తం ఈ కల్తీ మద్యం వ్యవహారంలో కర్త కర్మ క్రియ అన్నీ కూడా జోగి రమేషే. కేవలం టీడీపీ మీద బురద జల్లటానికి, chandrababu గారి మీద బురద జల్లటం కోసమే ఈ నకిలీ మద్యం తయారీ కేంద్రాలను ఏర్పాటు చేయించి అడ్డంగా దొరికిపోయారు. ఏది ఏమైనా మొత్తంగా ఆ Jogi Ramesh మెడకైతే ఈ నకిలీ మద్యం కేసు బలంగా చుట్టుకుంటుందంటంలో సందేహం లేదు.